Good evening friends, welcome to my channel. ఈరోజు fourth September twenty twenty five current affairs చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి చైనా అణ్వాయుధాలు డిఎఫ్ ఫైవ్ సి అను అణుక్షిపణి అత్యంత ఖచ్చితంగా ఏకంగా ఇరవై వేల కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉపయోగపడే ప్రపంచంలోనే ఏ దేశం మీదనైనా దాడి చే ఏ దేశం మీదనైనా మనం దాడికి ప్రయోగించవచ్చు. ఈ డిఎఫ్ ఫైవ్ సి అనే అణుక్షిపణి ద్వారా ఒకేసారి పది ప్రాంతాలపై కూడా గురిపెట్టి విధ్వంసం సృష్టిస్తుంది ఈ డిఎఫ్ ఫైవ్ సి అనే అణుక్షిపణి అనమాట. ఇంకొక పరికరం కూడా ఉంది, ఎల్వై వన్ లేజర్ ఆయుధం అనమాట. ఈ ఎల్వై వన్ లేజర్ ఆయుధం అనేది ఎనిమిది చక్రాల హెచ్జెడ్ వన్ ఫిఫ్టీ ఫైవ్ సైనిక ట్రక్కుపై బిగించి ఉంటుంది. శత్రు దేశాల ఆయుధాల ఆప్టికల్ సెన్సార్లు పరికరాలను సమర్థంగా ధ్వంసం చేయగల ధ్వంసం చేయగలడము దీని యొక్క ప్రత్యేకత అనమాట, ఈ ఎల్వై లేజర్ యొక్క ప్రత్యేకత. సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఉమాంగ్ యాప్. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే ఎన్నో పౌర సేవలకు వన్ స్టాప్ కేంద్రంగా ఉంటుంది ఈ Umang app. So Umang full form ఏంటి అంటే unified mobile application for new age governance అనమాట. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒక్క కోట్ల మంది ఈ యాప్ని రిజిస్టర్ చేసుకున్నారు. దాదాపు ఆరు వందల ముప్పై ఒకటి పాయింట్ ఏడు ఆరు కోట్ల లావాదేవీలు అనేవి పూర్తయ్యాయి. ఉమాంగ్లో విభాగాలకు సంబంధించి కేంద్రంలో ఎనభై విభాగాలు ఉంటే రాష్ట్రంలో నూట అరవై విభాగాలు ఉన్నాయి. సేవలు వచ్చేసి కేంద్రంలో ఎనభై ఎనిమిది వందల డెబ్బై ఆరు సేవలు ఉంటే రాష్ట్రంలో వచ్చేసి పద్నాలుగు వందల అరవై మూడు సేవలు ఉన్నాయన్నమాట ఈ యాప్ ద్వారా. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి భారత్ ఈఎఫ్టీఏ వాణిజ్య ఒప్పందము. మనకి నాలుగు ఐరోపా దేశాల కూటమి అయిన ఈఎఫ్టీఏ మరియు భారత్ మధ్య కుదిరినటువంటి స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం అనేది అక్టోబర్ ఫస్ట్ నుండి అమల్లోకి వస్తుందని చెప్పేసి స్విట్జర్లాండ్ తెలిపింది. ఈ ఒప్పందం వల్ల మన దేశంలోకి పదిహేను సంవత్సరాలలో వంద బిలియన్ డాలర్ల పెట్టుబడులు వస్తాయని చెప్పేసి అంచనా. దాని ఫలితంగా పది లక్షల ఉద్యోగాల సృష్టి కూడా జరగనుందని చెప్పి తెలుస్తుంది. ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి జీఎస్టీ బొనాంజా. మనకి ఇంతకుముందు ఫోర్ స్లాబ్లు ఉండేది కదా మనకి జీఎస్టీలో, ఇక్కడ నుంచి మనకి రెండు స్లాబ్లే ఉంటాయి. అది five percent and eighteen percent మాత్రమే. ఎలా చేంజెస్ జరిగాయి జీఎస్టీలో అంటే మనకి నిత్యావసర వస్తువులు ఉంటాయి కదా మనకి oils, shampoo, paste, soaps, brush, shaving creams ఇవన్నిటి మీద ప్రస్తుతం ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ ఉంటే దాన్ని ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పటి నుంచి ఫైవ్ పర్సెంట్ ఉండనుంది. అట్లాగే వెన్న, నెయ్యి, మజ్జిగ, మిల్క్ ప్రోడక్ట్స్, భుజియా మిక్చర్, వంట సామాగ్రి, డైపర్లు, కుట్టు మిషన్లు అవి కూడా ఇప్పుడు ప్రజెంట్ మనకి ట్వెల్వ్ పర్సెంట్ ఉంటే ఇప్పటి నుంచి ఫైవ్ పర్సెంట్ జీఎస్టీ ఉండనుందనమాట. అలాగే ఆరోగ్య సంరక్షణ రంగము మనకి బీమా, ఆరోగ్య బీమా, జీవిత బీమా ఇవన్నీ కూడా ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ ఉంటే ఇప్పుడు జీరో పర్సెంట్ అనమాట. థర్మామీటర్ వచ్చేసి ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ ఉంటే ప్రజెంట్ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కి తగ్గింది. Next medical grade oxygen, diagnostic కిట్లు, గ్లూకోమీటర్స్, స్పెట్స్ ఇవన్నీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ జీఎస్టీ ఉంది ప్రజెంట్, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కి తగ్గింది. నెక్స్ట్ వాహన రంగంలో కూడా పెట్రోల్, డీజిల్, మనకి త్రిచక్ర వాహనాలు, కార్లు, వాహనాలు, రవాణా మోటార్ వాహనాలు ఇవన్నిటి మీద ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది జిఎస్టీ, ఇప్పుడు పద్దెనిమిది శాతానికి తగ్గిందనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ద్వంద్వ ఇన్ఫెక్షన్ కేసులో చికిత్స అందించినటువంటి కేరళ వైద్యులు మనకి ఒకటే కాలంలో మెదడును తినే అమీబా వ్యాధి, దాన్ని అమీబిక్ మెనింటైజిస్ అని అంటారు, మరియు ఆస్పర్జిల్లస్ ఫ్లావస్ అంటే అమీబా వ్యాధి మరియు ఆస్పర్జిల్లస్ ఫ్లావిస్ అను రెండు వ్యాధుల వలన ఇబ్బంది పడుతున్నటువంటి పదిహేడు సంవత్సరాల బాలుడికి కేరళలో వైద్యులు విజయవంతంగా చికిత్స అందించారు. సో ఇలా చికిత్స అందించడము, రెండు రకాల వ్యాధులు రావడం అనేది ప్రపంచంలో ఇదే తొలిసారి అన్నమాట. నెక్స్ట్ సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకి గాలి నీరుతోటి విద్యుత్, కేవలం నీరు గాలి సాయంతో విద్యుత్ ఉత్పత్తి చేయగల పరి మనకి పరికరాన్ని ఐఐటి ఇండోర్కి చెందినటువంటి పరిశోధకులు అభివృద్ధి చేశారు. దీని సాయంతో చిన్న చిన్న ఎలక్ట్రానిక్ పరికరాలకు నిరంతరం విద్యుత్ సరఫరా కూడా చేయవచ్చని తెలుస్తుంది. గ్రాఫిన్ ఆక్సైడ్ అను కర్బన పొర సాయంతో ఈ పరికరం అనేది పనిచేస్తుంది. ఈ కర్బన పొరకు జింక్ ఇమిడజోల్ అనే రసాయనిక సమ్మేళనాన్ని కూడా జత జత చేయడం జరుగుతుంది. నెక్స్ట్ దీని గురించి మనకి ఈ పొరని పాక్షికంగా మనం నీటిలో ముంచినప్పుడు అది విద్యుత్తును ఉత్పత్తి చేయడం వల్ల ఇది ప్రారంభమవుతుంది అనమాట. ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి అనేది ప్రారంభమవుతుంది. పొర నీటిని తాకినప్పుడు దాని సూక్ష్మ రంధ్రాల గుండా నీరు కూడా ఆవిరవుతుంది. ఇదే సమయంలో మనకి ధనాత్మక మరియు రుణాత్మక అయాన్లు కూడా ఆ పొర యొక్క అంచులకు చేరుతుంది. దీనివల్ల మనకి నిరంతరంగా వోల్టేజ్ అనేది ఏర్పడుతుంది అనమాట. ఈ పరికరం అనేది మనకి మూడు ఇంటూ రెండు చదరపు సెంటీమీటర్ల పరిమాణం కలిగి ఉంటుంది. అలాగే జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ వోల్ట్ల విద్యుత్ని కూడా ఉత్పత్తి చేయవచ్చు అనమాట ఈ పరికరం ద్వారా. ఈ పరికరం అనేది శుభ్రమైన జలాల జలాల సాయంతో కాక లవణ జలాలు, బురద నీటి సాయంతో కూడా పనిచేస్తుంది అనమాట. ఇది fourth September twenty twenty five current affairs. So ఇక్కడ వరకు కరెంట్ అఫైర్స్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.